It was a lazy weekend. చాలా రోజుల తర్వాత వీకెండ్ ఇలా ఖాళీగా ఉన్నామన్నమాట. That two బెంగళూరులో. ఆ రోజు ఏం ప్లాన్స్ లేవన్నమాట. మార్నింగ్ నుంచి ఇంట్లో ఖాళీగానే ఉన్నాం, జస్ట్ రిలాక్స్ అవుతూ ఉన్నాం అనమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, ఫుల్ బోర్ కొడుతుంది, ఏదైనా చేద్దాం, ఎక్కడికన్నా వెళ్దామని చెప్పేసి థింక్ చేస్తూ ఎక్కడికి వెళ్దామని డిసైడ్ అవ్వకుండానే బైక్ స్టార్ట్ చేసేసాం. ఆన్ the వేలో మా హస్బెండ్ అన్నారనమాట, "Okay, let's go to Belgium Waffle" అని చెప్పి. సో ఇంకా అక్కడికి వెళ్ళాక ఆర్డర్ చేసేసి, ఆర్డర్ వచ్చేలోపు మంచిగా కబుర్లు చెప్పుకుంటున్నాం. మా హస్బెండ్కి స్వీట్ క్రేవింగ్స్ చాలా ఎక్కువ అనమాట. ఐస్ క్రీమ్స్, వాఫిల్స్ ఇవన్నీ కొంచెం ఇష్టంగా తింటారు. నేను ఇంతకు ముందు అంత తినేదాన్ని కాదు, బట్ ఆయనతో కలిసి ఈ మధ్య తింటున్నా కదా, సో నాకు కూడా చిన్నగా చిన్నగా <laughs> ఇవన్నీ నచ్చేస్తున్నాయి. So box of four order చేసుకొని మంచిగా తిన్నామన్నమాట. అండ్ నెక్స్ట్ సరే కొంచెం టైం పాస్ చేద్దామని కోరమంగళ వెళ్ళామన్నమాట. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి మా హస్బెండ్ లైక్ పెళ్ళి అవ్వకముందు ఎక్కువ వెళ్ళేవారంట. సరే నీకు కూడా చూపిస్తా అని చెప్పేసి తీసుకువెళ్ళారనమాట. సాటర్డే కదా, సో చాలా మంచిగా పూజలు అవి జరిగాయి. అండ్ ఒక్క టెంపుల్లోనే చాలా దేవుళ్ళు కవర్ అయిపోయారు. నాకైతే టెంపుల్ చాలా మంచిగా నచ్చింది. అండ్ మేము కూడా మంచి టైంకి వెళ్ళాము, పవలింపు సేవ టైంకి. సో దర్శనం అయితే చాలా మంచిగా అయింది. చలి చల్లని వెదర్లో వేడి వేడిగా తినాలనిపించి చాట్, పానీపూరి తిన్నామన్నమాట. నాకు పానీపూరి కంటే చాట్ చాలా ఇష్టం. మా సాటర్డేకి అలా ఫినిషింగ్ టచ్ ఇచ్చాం. సబ్స్క్రైబ్.